నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో ఏప్రిల్ పదమూడు నుండి పం ఏప్రిల్ పంతొమ్మిది వరకు వార ఫలితాలు. ఈ వార ఫలితాలు తులారాశి వారికి, గోచార వార ఫలితాలు తులారాశి వారికి. ఈ ఈ వారంలో చంద్రుడు కన్యారాశిలో, తులారాశిలో, వృశ్చిక రాశిలో, ధనుసు రాశి మీద సంచారం చేస్తాడు. అయితే ఖగోళంలో గ్రహాలు తులసి తులారాశిని అనుసరించి ఏ ఏ స్థానాల్లో స్థితి పొందున్నాయి అంటే, తులారాశి షష్టమంలో మీనంలో ఐదు గ్రహాల సంయోగం, రాహు, బుధ, శుక్ర, శని, రవి పదిహేను వరకు సంచరించి పదహారు నుండి మేషంలో సంచారం చేస్తాడు. అష్టమంలో గురువు సంచారం, దశమంలో కుజుడు, ఇక వ్యయభావంలో కేతువు సంచారం. ఇది ఈ గ్రహస్థితుల గతులు. వీటి యుతి దృష్టి అనుసరించి ఈ నాలుగు స్థానాల మీద, అంటే తులారాశికి పన్నెండో స్థానంలోను, ఒకటో స్థానంలోను, రెండో స్థానంలోను, మూడో స్థానం మీద చంద్ర సంచారం కాబట్టి వీటి కలయికల యుతి దృష్టితో ఆ స్థానాలను బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక వీరికి విదేశీ ప్రయాణాలు ఉండేది కనిపిస్తుంది. ఇక భావోద్వేగ భరితంగా ఉంటారు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. విదేశీ సంబంధాల ద్వారా కూడా సంపాదన కనిపిస్తుంది. ఇక పనిలో వివాదాలు సూచిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ వారం వీళ్ళు కొంచెం సోమరితనంగా ఉండేది ఉంటుంది, దాన్ని కూడా విడనాడాలి. దానికోసం ఎక్సర్సైజులు అవి చేసుకోవటం రోజువారీ కార్యక్రమాల్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇక ఖర్చులు అయితే ఉంటాయి, అధికంగానే ఉంటాయి. ఇక ముఖ్యంగా వీరికి గ్రహ గోచారం బాగోలేదు కాబట్టి వివాహేతర సంబంధాలు, అధిక ఆశయాలు కూడా ఇవి రెండు కూడా అశాంతికి పాలు చేస్తాయి ఎక్కువగా వీరిని. ఈ వారంలో జీవిత భాగస్వామితో కూడా లేదా ఇంటిలోని ఇతర స్త్రీలతో కూడా గొడవలు, ఇక సామాజిక వర్గాల్లో అపార్థాలు, చెడ్డ పేరుకి అవకాశం, ఆరోగ్యం సరిగా ఉండకపోవటం, కుటుంబంలో సమస్యలు, వాహన ప్రమాదాలు, ఈ అవకాశాలు ఇవన్నీ ఎక్కువగా సూచిస్తున్నాయి, గోచరిస్తున్నాయి. ఇక ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనవసర ఖర్చులు ముఖ్యంగా వీరు పరిమితం చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కూడా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది.
అయితే వాద్యాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు. సహ ఉద్యోగులతో కూడా మంచి సంబంధాలు కొనసాగించకపోతే సమస్యలు అధికమయ్యేది ఉంటుంది. ఇక వ్యాపారంలో కూడా అడ్డంకులు అనేవి కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో మాత్రం ఉద్యోగంలో వృత్తిలో గౌరవంగా కొంచెం అవకాశాలు వస్తాయి. ప్రమోషన్ కూడా కొంచెం సూచాయిగా కనపడుతున్నాయి. అది చాలా తక్కువ టైము, వారం మధ్యలో ఒక రోజు మాత్రమే అలా కనిపిస్తుంది కాబట్టి ఆ రోజు శత్రువులు వీరికి హాని కలిగించేది తక్కువ ఉంటుంది ఒక రోజు. ఇక ఆ రోజు కొంచెం ఆర్థిక లాభాలకి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాల్లో ఆదా చేసే విషయాలకిను ఖర్చు పెట్టే విషయాలకి మధ్య ఊగిసలాటలకి వీళ్ళు ఆర్థిక విషయాలకి కొంచెం మానసిక ఒత్తిడికి గురి అయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది ఆర్థిక విషయాల్లో. ఇక కుటుంబ సంబంధిత వైరుధ్యాలు అయితే ఉంటాయి. ఇక ఎక్కువగా ఈ వారంలో వీరికి చంచలమైన మనస్సు ఉంటుంది. ఆ చంచలమైన మనస్సు వల్ల ఆర్థిక విషయాలు కూడా చాలా ఒత్తిడి ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఒత్తిడికి ఎక్కువ లోనవుతారు. ఇక మాటల్లో వీరికి చాలా దూకుడుతనం ఉంటుంది అనేది అది తగ్గించుకోవాలి ఈ వారం చాలా. దానివల్ల కుటుంబంలో ఘర్షణలు, ఈ సహోద్యోగులతో కొంచెం మంచిగా సంబంధాలు లేకపోవటం, తర్వాత స్నేహితులు, బంధువులు, తోబుట్టువులతో కూడా అనేది కనిపిస్తుంది. ఇక ఒక పనిని వారాంతంలో అయితే కనుక ఒక పనిని చేపట్టే ముందు తగినంత ఆలోచించడం మంచిది. లేదంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎక్కువగా కలత చెందేది ఎక్కువగా ఉంటుంది. అదే మానసికంగా ఎక్కువగా బాధపడేది ఎక్కువగా ఈ వారంలో ఉంటుంది వీరికి. ఇక సంబంధాలకైతే కనుక ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతాయి అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వీళ్ళు చాలా కష్టపడేది ఉంటుంది. వీరికి గాయాలు అయ్యేది కూడా కనిపిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్కి అవకాశాలు ఉండవు ఈ వారం అనేది చెప్ కనిపిస్తుంది. ఇక సంతానానికి కూడా ఆరోగ్య సమస్యలు అనేది కనిపిస్తున్నాయి. ఇక భూమి ఆస్తి సంబంధిత వ్యవహారాలకి అంత అనుకూలం లేదు. కుజుడు నీచలో ఉన్నాడు కాబట్టి ఫలితాలు తక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది ప్రెడిక్షన్. ఇక వ్యాపార విషయాలకు కూడా అంత పురోగతి ఏమీ కనిపించదు, సామాన్యంగా ఉంటుంది. అధిక ధన లాభాలు ఉండకపోవచ్చు, లాభాలు పరిమితంగా ఉండొచ్చు. ఇక ఇన్వెస్ట్మెంట్కి అనుకూలంగా లేదనే చెప్పచ్చు. శని, రాహు, బుధ, శుక్ర సంయోగంలో ఇక స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి, స్పెక్యులేషన్కి నష్టాలు ఉండేది కనపడుతుంది. ఇక ఇది ఈ వారంలో వీరు చాలా జాగ్రత్తగానే ఉండాలి అనేది కనిపిస్తుంది. వారాంతంలో సం నిర్ణయాలు ఏది తీసుకోకూడదు. తగాదాలకి వాటికి దూరంగా ఉండాలి. ఇక అవమానాలు, సామాజికంగా గౌరవం తగ్గేది, వీటన్నిటికీ కూడా ఈ వారంలో సూచిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలతో ముందుకెళ్తారని ఆశిద్దాం. ఇది ఈ తులారాశి వారికి ముఖ్యంగా చెడు సావాసాలు వాటికి ఎక్కువ ప్రోద్బలం చేస్తుంది ఈ వారంలో కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. కుటుంబ పరిస్థితులను చక్కదిద్దుకునే విధంగా ఉండాలి కుటుంబంలో. ఇక ఉద్యోగంలో ద్వారా కానీ వ్యాపార ద్వారా కానీ వారం మధ్యలో కొంచెం అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇది ఈ తులారాశి వారికి. వీరు హనుమాన్ చాలీసా చదువుకోవటం, హనుమాను పూజలు చేయటం కానీ గురు పూజలు కూడా వీరికి ప్రతికూల ఫలితాలకి పరిహారంగా చేయడం మంచిది అనేది సూచిస్తుంది. ఇది ఈ తులారాశి వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.